హలో అండి, welcome to our channel. ఈరోజైతే నేను చేపల కూర రెసిపీ అయితే చూపిస్తున్నాను. మా ఊరిలో మా స్టైల్లో ఎలా వండుతామో మీకైతే చేసి చూపిస్తాను చూడండి. మీరు ఎన్నో విధాలుగా చేపల కూర అయితే వండుంటారు కదా, కానీ ఈ ఒక్కసారికి నా వీడియో చూసి నేను చేసిన విధంగా చేసి చూడండి. మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే మాత్రం. ముందుగా చేపల్ని కల్లుప్పేసి నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ బయట క్లీన్ చేసి ఇచ్చినా సరే మనం మళ్ళీ ఉప్పు వేసి వాటర్ వేసి మంచిగా క్లీన్ చేసుకుంటే మనకు అన్ని సువాసన అనేది పూర్తిగా పోతుంది. ఉప్పు నీళ్లు వేసి ఒక 5 నిమిషాలు అలా పక్కకు పెట్టేసి మనం ఈలోపు అయితే చింతపండు నానేసుకుందాము. చింతపండు నానాలి కదా. ఇక్కడ నేనైతే చింతపండు వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంతా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే వేస్తున్నాను, సరిపోతుంది దీనికి. చింతపండుని నేను నీళ్ళల్లో ముందుగా ఒకసారి అయితే కొన్ని వాటర్ వేసి మంచిగా కడిగి ఆ వాటర్ అనేది తీసేసి మళ్ళీ వాటర్ వేసి నానబెడతాను. కొంతమంది అయితే అలాగే డైరెక్టే వేస్తారు, కానీ కొన్ని చిన్న చిన్న పీసులు నలకలు అవి ఉంటాయి, అవి పోవడం కోసం ఆ వాటర్ని వంపేసి మళ్ళీ వేరే నీళ్ళు పోసి నానబెట్టాలి. నెక్స్ట్ ఈ నీళ్ళల్లో నుంచి అయితే చేప ముక్కల్ని పక్కా తీసుకుందాము. మనకు మంచిగా ఉప్పు నీళ్ళల్లో అయితే క్లీన్ అయిపోయినాయి చేప ముక్కలు. ఈ ముక్కలు అయితే పెద్ద పెద్దగా బాగున్నాయి. వీటిల్లో అయితే ముళ్ళులు కూడా తక్కువగా ఉంటాయి, ఒకటే ముళ్ళు ఉంటుంది సెంటర్లో పెద్ద ముళ్ళు. నేనైతే ఇదే గిన్నెలో అయితే కూర వండుతున్నాను. ముందుగా ఈ ముక్కలన్నీ గిన్నెలో వేసుకొని వెంటనే ఉప్పు కారం అయితే పట్టించాలి. ఎందుకంటే ఈ చేపలు అనేవి మధ్యాహ్నం తీసుకొచ్చిన చేపలు ఫ్రిడ్జ్లో పెట్టాము, కానీ లేట్ అయితే మాత్రం ఇవి మెత్తబడిపోయి ఖరాబ్ అయిపోతాయి చేపలు. ఈ చేపలు వచ్చేసి 3/4 కేజీ అయితే ఉన్నాయి మనకి. దీనికి నేను 2 స్పూన్లు కల్లుప్పు వేసాను. అలాగే కారం అయితే నేను ఇక్కడ 4 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఈ కారము కొంచెం కారం తక్కువగా ఉంది, ఘాటుగా లేదు. ఘాటుగా ఉన్న కారము అయితే 2.5 స్పూన్ సరిపోతుంది. అలాగే పసుపు, ఈ 3 వేసి నేను కొంచెం ముక్కలకైతే పట్టించి పక్కా పెట్టేస్తాను. ఈలోపు మనము ఉల్లిపాయలు కట్ చేసుకొని అల్లం పేస్ట్ అవి రెడీ చేసుకోవాలి కదా. అప్పటి వరకు ఈ ముక్కలు ఖరాబ్ అవ్వకుండా నేను ఇలా ఉప్పు కారం అయితే పట్టించి పక్కా పెట్టేస్తున్నాను. ఇందులో అల్లం పేస్ట్ అయితే మాత్రము మీరు స్టాక్ ఉన్నదైతే వేయొద్దు, అప్పటికప్పుడు ఫ్రెష్గా రోట్లో దంచుకొని వేసుకుంటే మాత్రం ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఈ దంచుకున్న అల్లం పేస్టు ముక్కల్లో వేసుకొని తర్వాత నేనైతే ఇక్కడ ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులో ఆయిల్ వచ్చేసి నేను 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు కావాలి అంటే, నేనైతే 4 స్పూన్లు వేస్తున్నాను. తర్వాత చింతపండు, నానబెట్టుకున్న చింతపండు అయితే గుజ్జు ఇందులో పోసుకోవాలి. ఆ పిక్కలు గింజలు అవేమీ పడకుండా ఓన్లీ చింతపండు వాటర్ మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక్కసారి చెయ్యి పెట్టి ఉప్పు కారం ఆయిలు మొత్తం కూడా ఈ ముక్కలు అన్నిటికీ కూడా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఇందులో నేను అన్నీ వేసాను కానీ మసాలా ఒక్కటి వేయలేదు. అది నేను తయారు చేసి వేస్తాను, రెడీమేడ్ అయితే వేయట్లేదు. మీరు ముందుగానే రెడీ చేసుకున్నట్లయితే ఇందులోనే వేసేసుకొని కలిపేసుకోవచ్చు ఒకేసారి, లేదంటే ఉడికేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసి ఇలా మనకి ముక్కలు మునిగేలాగా చూసుకోవాలి. చేప ముక్కలు అనేవి కనపడి కనపడనట్టు ఉండాలి నీళ్ళల్లో. ఇలా ఇంతవరకు అయితే మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిని గ్యాస్ మీద పెట్టేసి ఉడుకుతుంటే మనం మసాలా అయితే రెడీ చేసుకుందాము. అలా గ్యాస్ మీద పెట్టేసి ఒక ప్లేట్ అయితే మూసేస్తే అది ఉడుకుతూ ఉంటుంది. ఒకేసారి పెద్ద మంట అయితే పెట్టొద్దు, మీడియంలో అయితే పెట్టాలి. ఎందుకంటే ఇందులో ఇంకా మసాలా వేయలేదు కాబట్టి మనం మసాలా రెడీ చేసుకునే లోపు ముక్కలు ఎక్కువగా ఉడకకుండా ఉండాలి అంటే మనం చిన్న మంటలోనే ఉంచాలి. ఈలోపు మనము ఇక్కడ నేను మసాలా కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ చూడండి. ధనియాలు, అలాగే మెంతులు, జీలకర్ర, లవంగాలు ఇవి మాత్రమే తీసుకున్నాను.
మెంతులు మాత్రం ఇందులో కంపల్సరిగా వేసుకోవాలి.
వీటిని చిన్న మంట మీద దోరగా వేయించుకొని
మిక్సీకి వేసుకుందాము. ఇందులో నేను ఇంకో 2 ఐటమ్స్ వేస్తున్నాను, కొబ్బరి అలాగే వెల్లుల్లి. ధనియాలు కొంచెం కచ్చా పచ్చాగా నలిగిన తర్వాతే కొబ్బరి వేసుకోవాలి, లేదంటే ధనియాలు మెత్తగా అవ్వవు.
కొబ్బరి నలిగిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసి పట్టుకున్నాము అంటే మనకు పౌడర్ అయితే రెడీ అయిపోయింది. వెంటనే కూరలో అయితే వేసేసుకుందాము. అప్పటికే కూర అయితే ఉడుకుతుంది. స్పూన్ పెట్టి ఒక్కసారి అయితే మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే మనం కల్లుప్పు వేసాం కదా ఇందులో, ఆ కల్లుప్పు అనేది ఒకే చోట ఉండకుండా కొంచెం మనం స్పూన్తో అలా కలిపాము అంటే మొత్తంలో కలిసిపోతుంది. ఈ ఉడకక ముందే మనం ఇలా స్పూన్ అయితే పెట్టి ఒకసారి కలుపుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత అయితే మనం మళ్ళీ స్పూన్ పెట్టకూడదు. కూర పొయ్యి మీద పెట్టిన తర్వాత ఒక 5-10 నిమిషాలకైతేనే ఒకసారి కలుపుకోవాలి. దాని తర్వాత మనం స్పూన్ పెట్టాము అంటే ముక్కలన్నీ కూడా చిదురు చిదురు అయిపోతాయి. ఇక్కడ నేను పౌడర్ మొత్తం, మసాలా పౌడర్ మొత్తం అయితే వేసేసాను కూరలో.
పౌడర్ అంతా వేసిన తర్వాత స్పూన్తో ఒక్కసారి మనం ఇలా కలుపుకున్నాము అంటే మొత్తం కలిసిపోతుంది.
చాలామంది చేపల కూర అంటే పులుసు ఎక్కువగా ఉండేలాగా వండుతారు. కానీ మేము ఎప్పుడూ అలా వండుకోము. మేము ఎప్పుడు ఇదే ప్రాసెస్లో అయితే వండుకుంటాము. ఓన్లీ ముక్కలు ముక్కలుగా ఉంటుంది అంతేను. ఇలా వండుకున్నట్లయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని ఒక్కసారి అయితే చూసుకొని వేసుకోవచ్చు. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపించింది, అందుకే నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను.
ఒక్కసారి స్పూన్తో కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాము అంటే ఒక 15 మినిట్స్ కల్లా మనకి కూర మొత్తం అయితే ఉడికిపోతుంది. చూడండి, ఇక్కడైతే దాదాపు దగ్గరగా వచ్చేసింది, కూర అయితే అయిపోవచ్చింది. మనకు ఆ వాటర్ మొత్తం అయితే ఇనికిపోయినాయి. ఇలా పూర్తిగా దగ్గర పడ్డ తర్వాత సిమ్లో అయితే పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేస్తే మనకు గిన్నె అడుగున మాడకుండా ఆ వాటర్ కూడా ఇంకొంచెం లాగేసుకుంటుంది కూర.
10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూసాము అంటే ఆయిల్ మొత్తం అప్పుడే కొంచెం కొంచెంగా పైకి తేలుతూ ఉంది. అంటే మనకు ఆల్మోస్ట్ కూర మొత్తము ఉడికిపోయిందని అర్థం. ఇక్కడ చాలామందికి ఒక విషయం అయితే తెలియదు, చేపల కూర ఎంతసేపు ఉడికించాలి అనే విషయం అయితే తెలియదు. చేపల కూర ఎక్కువసేపు ఉడికితే ఎక్కువగా ఉడికి మెత్తగా అయిపోయి పాడైపోద్దేమో అనుకుంటారు. కానీ ఎంత ఉడికితే అంత గట్టి పడుద్దండి ముక్క. కూర అయితే అయిపోయింది, పక్కన పెట్టేసాను. చూడండి, పులుసు ఎక్కువగా లేదు కదా అన్నంలో ఎలా తినాలి అనుకుంటున్నారా? మనకి ముక్కకున్న గుజ్జే చాలండి. ఈ ముక్క నంజుకుంటూ అన్నం తింటుంటే అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకున్నట్లయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఒక 4 రోజుల వరకు అయితే ఉంటుంది, ఖరాబ్ అవ్వదు. వండిన రోజు కంటే కూడా మళ్ళీ రోజు తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా కూడా వండి చూడండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.